కళ్ళు తెరిచినట్టున్నాయి అని డౌట్ వచ్చి రెప్పలెత్తాడు, ఇది నిద్రపోతున్నాడు. సో కాబట్టి మనం వినడం అనేది గొప్ప లక్షణం కాబట్టి తొమ్మిదిలో మొదటిది శ్రవణం. అందుకే ఒక్క ముక్క చెప్తానండి, అన్నమయ్య చెప్తాడు, మీరు కూడా ఒక్క ఒక్క పలవి చరణం పాడేసి వెళ్ళిపోదాం.
తప్పకుండా
చాలదా బ్రహ్మమిది.
చాలా
బ్రహ్మమిది.
ఇక్కడేమి సంగీత నాటక మహోత్సవాలు ఏం కాదు, చక్కగా పాడండి.
నో అవార్డ్స్ అండ్ అవార్డ్స్,
మిమ్మ మిమ్మల్ని మిమ్మల్ని ఎవ్వడు ఆ కొలంలో తొయ్యరు, ఆ వెనకాల సముద్రంలో వెయ్యరు, మిమ్మల్ని తీసుకెళ్ళి ఏ రూములో ముయ్యరు, ఎక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి కొయ్యరు.
ఎవరు పారిపోరు.
కాబట్టి ఇక్కడ మనకి ఎవడ అడ్డం లేదు. మీ యొక్క గాత్రాన్ని మీ ఆత్రం కొద్దీ పాడండి. చాలదా బ్రహ్మమిది.
చాలదా బ్రహ్మమిది.
చూసారా మీలో ఎంత ఉందో విద్వత్తు విద్యుత్తు
మీరే ఇన్స్పిరేషన్ స్వామి, మీరే ఇన్స్పిరేషన్
కదా. టాలెంట్ బయటికి తేకపోతే అలా లోపల ఉండిపోతుంది. చాలదా బ్రహ్మమిది
చాలా
చాలదా బ్రహ్మమిది.
సంకీర్తనం
సంకీర్తనం
సామీప్యమిందరికీ
సామీప్యమిందరికి
సంకీర్తనం
సంకీర్తనం
చాలదా బ్రహ్మమిది
చాలదా బ్రహ్మమిది.
సంకీర్తనం
సంకీర్తనం
సంతోషకరమైన
సంతోషకరమైన
సంకీర్తనం
సంకీర్తనం
సంతాపమడగించు
సంతాపమడగించు
సంకీర్తనం
సంకీర్తనం
జంతువుల రక్షించు
జంతువుల రక్షించు
సంకీర్తనం
సంకీర్తనం
జంతువుల రక్షించు
జంతువుల రక్షించు
సంకీర్తనం
సంకీర్తనం
సామాన్యమా
సామాన్యమా
విష్ణు సంకీర్తనం
విష్ణు సంకీర్తనం
సామాన్యమా
సామాన్యమా
విష్ణు సంకీర్తనం
విష్ణు సంకీర్తనం
చాలదా బ్రహ్మమిది
చాలదా బ్రహ్మమిది.
సంకీర్తనం
సంకీర్తనం
సంతోషకరమైన
సంతోషకరమైన
సంకీర్తనం
సంకీర్తనం
చాలదా బ్రహ్మమిది
చాలదా బ్రహ్మమిది.
సంకీర్తనం.
సంకీర్తనం.
సంకీర్తనం అంటే సమ్యక్ కీర్తనము, కూడి చేయునది. కలియుగంలో చేయవలసింది సంకీర్తనం, అది యజ్ఞము.
భగవద్గీతలో పదో అధ్యాయంలో స్వామి చెప్తారు, యజ్ఞానాం జపయజ్ఞోస్మి అంటారు పదో అధ్యాయంలో ఇరవై ఒకటో శ్లోకం. కాబట్టి మీరు యజ్ఞం అంటే మధ్యాహ్నం అక్కడ పొద్దున చేసింది అని మాత్రమే అనుకోకండి, అది యజ్ఞమే, అది అగ్నిహోత్రంతో కూడింది. మనం భోజనం చేస్తాం, అది కూడా యజ్ఞమే. అలాగే జీవులకి ఆహారం పెడతాం, అది భూతయజ్ఞం. కానీ కలియుగంలో మాత్రం చేయవలసింది జపయజ్ఞం, జపయజ్ఞము, సంకీర్తన యజ్ఞం. అందుకని మనం ఎంత కుదిరితే అంత. రామాయణంలో అంగదుడి పాత్ర మీరు విన్నారు, మన అందరికీ తెలుసు. శ్రీభాష్యం అప్పలాచార్య వారు ఏమన్నారంటే, అం అంటే భగవంతుడు, గద్ అంటే కలిగి ఉన్నవాడు, భగవంతుని లోన కలిగి ఉన్నవాడు అంగదుడు. ఎలా కలిగి ఉంటావు? ఎప్పుడు నామం చెయ్యండి, లోపల కృష్ణ గోవింద వాసుదేవ నారాయణ మాధవ రామచంద్ర అలా అనుకుంటూ అనుకుంటూ ఉండాలి. నువ్వు కూర్చున్నా నించున్నా నామం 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 అదొక్కటే మన ఉద్ధరిస్తుంది. అందుకని రోజు నామం చేస్తూ ఉండండి, ఎంత కుదిరితే అంత చేయండి. ఎవరో ఒక ఆయన భోజనం ఆర్డర్ ఇచ్చాడు, టిఫినో.